హాయ్ హలో అండి, నేను మీ శైలజ. బడ్జెట్లో బట్టలు కొనాలి, మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ కొనాలి అనుకుంటున్నారా? అయితే మీరు వచ్చేసేయండి నాతో పాటు షాపింగ్కి. మన తెలంగాణ స్పెషల్ పండుగ ఇంకా ఎన్ని రోజులో లేదండి, అదే అండి బతుకమ్మ పండుగ. ఈ మధ్య హనుమకొండ పరకాల్లో కొత్త కొత్త షాపింగ్స్లో పాటు ఆన్లైన్ షాపింగ్ జోరు ఎక్కువైపోయింది కదా. ఇంకా మేము ఎక్కడ షాపింగ్ చేయాలి అని సందిగ్ధంలో ఉన్నారా, ఆలోచిస్తున్నారా? అయితే నాతో పాటు వచ్చేసేయండి కాసం ఫ్యాషన్స్. మీరు ఏం టెన్షన్ పడకండి, నేను ఈ అడ్రస్ చెప్తా, అక్కడికి వెళ్ళండి. అదేనండి కాసం ఫ్యాషన్స్, హుజురాబాద్ రోడ్, పర్కాల్. కాసం ఫ్యాషన్స్లో సరికొత్త వెరైటీతో ఇప్పుడు మీ ముందుకు వచ్చేసింది.
ఇంకెందుకు
ఆలస్యం, ఒకసారి వాళ్ళనే అడిగి తెలుసుకుందాం.
పరకాలలో మనకు ఆదరిస్తున్న ప్రజలందరికీ ధన్యవాదాలండి. మన యొక్క షాప్ వచ్చేసి మెయిన్ రోడ్డు హుజూరాబాద్కు ఉంటుందండి. మీకు ఆల్ ఓవర్లో అన్ని వెరైటీస్లల్లా ఈక్వల్గా 225 రూపాయల నుంచి వెళ్ళి 2,50,000 వరకు మనకు అందుబాటులో ఉంటుందండి. ఆల్ వెరైటీస్ ఇప్పుడు better better collections and better choice. మరి మార్కెట్లో కూడా ఎలాంటి లేకుండా మనకు బెస్ట్ ప్రైస్. బార్డర్ వచ్చేసి కంచిపట్టు బార్డర్ వస్తుంది మేడం, బిగ్ బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బూటా వస్తుంది. దీన్ని జకాట్ ప్రింట్ అంటారు మేడం. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ మార్కెట్లో ఐఫోన్స్లా మీకు రేట్ వచ్చేసి బయటి మార్కెట్లో 25,000 ఉంటుందండి సింగిల్ వన్ ఒకటి. మనకి ఇక్కడ వచ్చేసి 11,000కు 3 పీసులు వస్తుందండి. Then special Dasara special offer అండి. ఓకేనా, దసరా స్పెషల్ ఆఫర్ ఇక్కడ మనకు ఆల్ వెరైటీస్ అన్ని కలెక్షన్స్ ఉంటాయి. ఇందులో మీకు బూటా కానీ జకెట్ల కానీ అన్ని వెరైటీస్ ఉంటాయి. ఇది ప్యూర్ పట్టు మేడం. మీకు వచ్చేసి డిజిటలైజేషన్ ప్రింట్లో వస్తుంది మోడల్, గ్రాండ్ లుక్ వస్తుంది. చూసుకోండి ఓకే, కలర్ కాంబినేషన్ కూడా డిజిటలైజేషన్ వస్తుంది, నీట్గా గ్రాండ్ లుక్ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
ఓకే, మీరు పార్టీ వేర్కి కానీ ఫంక్షన్ వేర్కి కానీ anything brand of quality Kasam fashion చాలా బాగుంటుంది మేడం, రిచ్ లుక్ ఉంటుంది. ఇంకోటి లైట్ కలర్
ఇక్కడ మ్యారేజెస్కి సంబంధించి కూడా ఉంటాయి చాలా. ఎవరైనా
స్పెషల్ ఆఫర్ ఏంటంటే మన దగ్గర అన్ని వెరైటీస్ కండి, చిన్న ఫంక్షన్ నుంచి వెళ్ళి పెద్ద ఫంక్షన్ వరకు, వెడ్డింగ్ పట్టు నుంచి వెళ్ళి నార్మల్ పట్టు వరకు అన్ని వెరైటీస్ ఉంటాయి మనకు. లుక్ అండి బ్రైడల్ కలెక్షన్ ఓన్లీ కాసం ఫ్యాషన్స్. ఈక్వల్గా మీకు 225 రూపాయల నుంచి వెళ్ళి 2,50,000 వరకు అన్ని వెరైటీస్ ఉంటాయి కాసం ఫ్యాషన్స్. ఓకే మేడం, ఇక్కడ చూసారా శారీస్ వచ్చేసి నక్షత్ర పట్టు వస్తుంది మేడం. ఇక్కడ మీకు ఓడల్గా బిగ్ బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ వస్తుంది, టోటల్లీ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది madam, cheap and best look వస్తుంది. ఇక్కడ చూసారా ఒకసారి ఇది చెక్కుడు కొంగు మేడం. అంటే బ్లౌజ్ ఇక్కడ ఇట్లా వస్తుంది, ఓకేనా? సెల్ఫ్ డిజైన్ వస్తుంది మోడల్, చాలా బాగుంటుందండి. దీనికి ఇంకో అఫీషియల్ ఏంటంటే మగ్గం వర్క్ కూడా మీకు దీనికి యూజ్ చేసుకోవచ్చు అండి. అదర్వైజ్గా కాంట్రాస్ట్ వర్షన్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా రీజనబుల్ ప్రైస్ రేట్. మీకు మార్కెట్లో వచ్చేసి 25,000, 30,000 రూపాయలు ఉంటుంది. బట్ మన కాసం ఫ్యాషన్లో మాత్రం 11,000కు 3 పీసెస్ వస్తాయండి. 5,000 రూపాయలు పర్ సింగిల్ పీస్, 11,000కు 3 పీసెస్ మేడం.
చూసారు కదా కేక పుట్టించే పట్టు చీరలు. ఇక్కడ అన్ని రకాల ladies wear, men's wear, kids wear, jeans tops, 3 set kurtis, men's collection, చిన్నపిల్లలకు చాలా ఫ్యాషన్స్ ఉన్నాయి.
ఇది లేటెస్ట్ మోడల్ సార్. ఇక్కడ మన దగ్గర లేటెస్ట్ ఇది ఫ్యాన్సీ డిజైనర్ పీసెస్. ఇది టోటల్లీ ఫ్లోరల్ మోడల్ వస్తుంది. ఈ మోడల్లో మీకు వచ్చేసి పళ్ళు అనేది రిచ్గా వస్తుంది అండి, రిచ్గా వస్తుంది పళ్ళు. మీకు బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ పీస్ అండి, చాలా గ్రాండ్గా వస్తుంది. ఎథనిక్ క్వాలిటీ, పండుగలకు, ఫంక్షన్లకు, చిన్న అకేషన్కి కానీ పెద్ద అకేషన్ టోటల్ కూడా చాలా గ్రాండ్గా వస్తుందండి. చిన్న బూట వస్తుంది, బనారస్తోని ఫ్లోరల్ వస్తుంది మొత్తం total as per the latest of model at Kasam fashion.
ఇక్కడ అదిరిపోయే కలెక్షన్స్తో పాటు నెంబర్ 1 క్వాలిటీ ఉంది. Day by day new stock వచ్చేస్తుంది, వెంటనే సేల్ అయిపోతుంది. అంత సూపర్గా ఉంది క్వాలిటీ. క్వాలిటీ బాగుంది కదా, ప్రైస్ ఎక్కువగా ఉంటుంది అని అనుకోకండి. అందరికీ రీజనబుల్గా ప్రైస్ అమ్ముతూ ఉన్నారండి కాసం ఫ్యాషన్స్లో.
పట్టు శారీస్లా బనారస్ ఫ్యాన్సీలా లేటెస్ట్ మోడల్ మేడం. ఈక్వల్గా పట్టు శారీస్ కూడా మీకు ఇక్కడ ఏంటనంటే ఈ లేస్ మోడల్ కొత్త స్టైల్ అండి. ఇక్కడ చూడండి, ఈ మోడల్లో లేస్ వస్తుంది, శారీ మొత్తం లేస్ వస్తుంది. ఇక్కడ టోటల్లీ ఆల్ ఓవర్ ప్రింటెడ్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం. మీకు చీప్ అండ్ బెస్ట్లో మా దగ్గర అందుబాటులో రేట్లో ఉంటుంది. ఆల్ ఓవర్లా టోటల్ వస్తుంది మేడం. మీకు బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ డిజైన్ వస్తుంది అండి బార్డర్లా. చూడండి ఒకసారి,
చాలా బాగుంది. ఎవ్రీవన్ విజిట్ చేయండి అబ్బా.
చాలా బాగుంటుంది మేడం. ఇక్కడ మీకు రేటు కూడా అందుబాటులో ఉంటుంది. జస్ట్ ఇట్లా 1500 రూపీస్. మరి యాక్చువల్ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2500 రూపాయలు మేడం. మా దగ్గర వచ్చేసి జస్ట్ 1500 కలెక్షన్. కలెక్షన్స్ కూడా ఎథనిక్ బ్రాండ్స్ ఉంటాయండి మన దగ్గర, ఆల్ ఓవర్స్ ఉంటాయి. బ్రాండ్ కంపెనీ మేమే పర్చేస్ చేస్తాం. మై పర్చేస్లో కూడా పర్ఫెక్ట్లీ డిజైనర్స్ ఉంటారండి. మాకు ఎంతో అనుభవజ్ఞంతో 1945 నుంచి ఎస్టాబ్లిష్డ్ my company. So
ఇక్కడ ఇవే కాదండి, చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు మనకి ఏ మోడల్ కావాలంటే ఆ న్యూ మోడల్తో ఉన్నాయి. షర్ట్స్ అండ్ చాలా న్యూ న్యూ వెరైటీస్ మోడల్స్ ఉన్నాయి. ప్రతి 500 కొనుగోలుపై లక్కీ డ్రా ఉందండి. లక్కీ డ్రాలో అయితే బైక్ ఇస్తున్నారు. మిగతా షాప్స్తో పోలిస్తే రేట్ కూడా చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఇక్కడ మెన్స్కి సంబంధించిన body sprays, caps and belts చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి కాసం ఫ్యాషన్స్ విజిట్ చేయండి, తప్పకుండా షాపింగ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మీ షాపింగ్ స్టార్ట్ చేయండి అబ్బా. మన కాసంలో మంచి మంచి కలెక్షన్ ఉంది కదా, ఆలస్యం చేయకండి.
స్పెషల్ ఆఫర్ ఏంటంటే కుప్పడం శారీస్ అండి. ఇవి మోడల్ డిజైనర్స్ ఉంటాయి టోటల్లీ. మీకు బ్రాడ్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది. లేటెస్ట్ మోడల్ ఎథనిక్ క్వాలిటీ వస్తుంది మేడం. ఒకసారి చూడండి మీరు. మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి. మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ఉంటుందండి. డిజిటలైజేషన్ ప్రింట్తోని మా సొంత మొగ్గాల మీద నడిచిన ఐటమ్ ఇది. శారీ ఇట్లా వస్తుంది అండి, రిచ్ పళ్ళు వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. ఎవ్రీ వన్ చిన్న నుంచి వెళ్ళి పెద్ద వరకు, యూత్ నుంచి వెళ్ళి ఓల్డ్ ఏజ్ వరకు మనకు అన్ని వెరైటీస్ ఉంటాయండి అందుబాటులో. మీ కాసం ఫ్యాషన్ పరకాల.
ఓన్లీ శారీసే కాదండి, ప్రతి ఒక్కరికి జెంట్స్ వేర్, మెన్స్ వేర్, ప్రతి ఒక్కరికి గర్ల్స్, చిన్న పిల్లల నుంచి మన
చిన్న పిల్లల నుంచి వెళ్ళి అన్ని రకాలు ఉంటాయి మేడం.
అన్ని రకాలు మోడల్స్.
పుట్టిన బాబు నుంచి వెళ్ళి అన్ని రకాలు వస్తుంది మీ మా దగ్గర, ఓకేనా? ఆల్ కలెక్షన్స్, ఆల్ వెరైటీస్ మీకు అందుబాటులో రేట్లో మీ యొక్క పరకాల పట్టణంలో మనకు అందుబాటులో ఉంటుంది రేటు. కాసం ఫ్యాషన్స్ అండి, ఆల్ ఓవర్ నీట్గా వస్తుంది అండి. మన దగ్గర స్పెషల్ ఐటమ్స్ ఉంటుంది.
నేను చెప్తున్నానని కాదు, మీ ఫ్యామిలీతో వచ్చి మంచి బట్టలు తీసుకోవాలని నా యొక్క మనవి. ఎందుకంటే మీరే వస్తే అస్సలు వదిలిపెట్టరండి. అంత నమ్మకం అయితేనే నేను మీతో ఈ వీడియో షేర్ చేస్తాను, ఓకేనా? మనకి ఇంట్లో కావాల్సిన పిల్లోస్, కవర్స్, బెడ్షీట్స్, టవల్స్ ప్రతి ఒక్కటి ఈ కాసం ఫ్యాషన్స్లో ఉన్నాయి. విజిట్ చేయండి అబ్బా. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన నైటీలు కూడా అవైలబుల్గా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. పైన అయితే కిడ్స్ వేర్ ఉన్నాయి, మెన్స్ వేర్ ఉన్నాయి, చాలా చాలా న్యూ మోడల్స్ ఉన్నాయి. విజిట్ చేయండి మీకు నచ్చినట్లయితే, ఓకే.
మనకి ఇది ఒకటే కలెక్షన్ కాదండి, ఇందులో మన దగ్గర ఉప్పాడ నుంచి వెళ్ళి I fancy పట్టు చీరల వరకు నుంచి వెళ్ళి, వెంకటగిరి నుంచి వెళ్ళి, నారాయణపేట నుంచి వెళ్ళి, అనంతపురం నుంచి వెళ్ళి కరీంనగర్ వరకు అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఇందులో గద్వాల్ వస్తుంది, గద్వాల్ కాటన్, గద్వాల్ సీకో, గద్వాల్ పోచ మోడల్ అన్ని రకాలు ఉంటాయండి. మీకు నార్మల్గా 270 రూపాయల నుంచి వెళ్ళి మనకు అన్ని వెరైటీస్ ఉంటాయి సార్. మీరు విజిట్ చేయండి, మీకు అందుబాటులో ఉంటుంది. మన దగ్గర కిడ్స్ నుంచి వెళ్ళి మెన్స్ వరకు ethnic wear, brand of quality and almost all prices ఉంటాయండి. మనకి ఇంకొక స్పెషల్ ఏంటంటే మన దగ్గర మగ్గ వర్క్ బ్లౌజులు ఉంటాయండి. చాలా గ్రాండ్గా ఉంటుంది మేడం. మరొకసారి
మీ ఛానల్
మేడం, ఇక్కడ మన దగ్గర వచ్చేసి హాఫ్ పట్టు వస్తుందండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. క్లాత్ చాలా బాగుంటుంది. మీకు రీజనబుల్లో ప్రైస్ వస్తుందండి. మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు ఒక పీస్ వచ్చేసి మినిమం 750 నుంచి వెళ్ళి 800 రూపాయలు తీసుకుంటారండి. మన దగ్గర 800కే 2 పీసెస్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. పట్టు చీరలకు కానీ ఫ్యాన్సీ చీరలకు కానీ అదర్వైజ్ ఎనీ బ్రాండ్ ఆఫ్ క్వాలిటీకి మీకు మగ్గం వర్క్కు the better choice అండి. హాఫ్ పట్టు గ్రాండ్ లుక్ ఉంటుందండి. వాషబుల్ ఐటమ్, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. మీకు ఎలాంటి డ్యామేజ్ లేకుండా then perfectly designer wear Kasam fashions.
ఇది ఒక మోడల్ అండి, పింక్ వస్తుంది. పింక్ కలర్లో మీకు ఇది టోటల్ వచ్చేసి దగ్గర ఇక్కడ వర్క్ మొత్తం టోటల్ వర్క్ వస్తుందండి. ఈ వర్క్ కావాలంటే మీరు బయట బొటిక్లు వేసుకుంటే నార్మల్గా 2000 రూపాయలు తీసుకుంటారండి. ఇక్కడ 2000 రూపాయలు తీసుకుంటారు ఈ పట్టు వేస్తే. మా దగ్గర రేట్ వచ్చేసి మీకు తక్కువ ధర అండి. 2500కు 2 పీసెస్ వస్తుంది సార్. 2500కు 2 పీసెస్. ఓకేనా మేడం? మీకు అందుబాటులో కలెక్షన్స్ ఉంటాయి, మా దగ్గరికి విజిట్ చేయండి. మేము పొద్దున 9 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు మీ సేవకే అంకితం అండి. Kasam fashion. Thank you so much.
ఇక్కడ న్యూ మోడల్స్ పట్టు లంగాలు అండ్ ఫ్యాన్సీ లంగాలు కూడా చాలా చాలా న్యూ మోడల్స్ ఉన్నాయండి. అవి చూడండి ఒకసారి, మీకు నచ్చినట్లయితే విజిట్ చేయండి. అబ్బా ఇంతగా చెప్తున్నాను, ఒకసారి విజిట్ చేయండి. రీజనబుల్ ప్రైస్, ప్రైస్ ఎక్కువైతుంది అని అనుకోవద్దు. క్వాలిటీ కూడా number 1 quality, fashion new models and trending అండి. చూసారు కదా ఎంత బాగా ఉందో వర్క్.
మన దగ్గర వచ్చేసి హాఫ్ శారీస్ అండి. హాఫ్ శారీస్ మీకు అందుబాటులో రేట్లో 1250 రూపాయల నుంచి వెళ్ళి మన దగ్గర 10,000 రూపాయల వరకు ఉంటుందండి. It's the best collection of wedding party wear pieces అండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది మన దగ్గర. చీప్ అండ్ బెస్ట్ అండి. మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ఉంటుంది. మీరు మీ దగ్గర ఉన్న క్వాంటిటీ కనంటే మా దగ్గర ఉన్న హై క్వాలిటీ బెటర్ అండి. ఒకసారి చూడండి మోడల్. టోటల్లీ వచ్చేసి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ వస్తుందండి. డిజైనర్ పీసు మా దగ్గర తప్ప ఏ మార్కెట్లో కూడా మీకు ఈ పీస్ ఉండదండి. Then guarantee, then perfectly designer piece at Kasam fashion. ఒకసారి చూడండి, మీకు ఓన్లీ కూడా చాలా బాగుంటుందండి. నెట్టెడ్ వస్తుంది, గ్రాండ్ లుక్ ఉంటుందండి. చూసుకోండి ఒకసారి. మీకు అందుబాటులో మార్కెట్ ప్రైస్ వచ్చేసి 5,000 రూపాయలు అండి. మన దగ్గర జస్ట్ కేవలం వచ్చేసి 2,800కేనండి. కాసం ఫ్యాషన్లో ఇది చాలా బాగుంటుంది మేడం. టోటల్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది మీకు. డిజైనర్ పీస్ అండి.
ఇది వచ్చేసి నెట్ చున్నీ,
నెట్టెడ్ వస్తుంది అండి. నెట్ చున్నీ వస్తుంది. అదర్వైజ్ మనకి పర్ఫెక్ట్లీ డిజైన్ వస్తుంది. ఇంకా కలర్స్ కావాలంటే ఆల్ ఓవర్ కలర్స్ ఉంటుంది. Then మెంతి డిజైన్ అండ్ లేటెస్ట్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడున్న మార్కెట్లో అమ్మాయిలకు కానీ ఒక ఏ విధంగా మీరు ట్రెండ్ ఫాలో అవుతానంటే ఫాలో ట్రెండ్ స్టడీ చేసేదే then Kasam fashion అండి. మీ ఫ్యాషన్ స్టడీ చేస్తామండి. మీ యొక్క 100%గా మీ యొక్క గెటర్ then మీ క్యాస్ట్ పెంచే బాధ్యత మాదండి. Then Kasam fashion ఉన్నాయండి. అందులో మీకు అన్ని వెరైటీస్లో అందుబాటులో రేట్లో నాణ్యతమైన వస్త్రాలు మీకు మేము అందిస్తామండి. Thank you so much అండి. Welcome, see you.
Okay అండి, లైక్ చేయండి. బాయ్. మరొక వీడియోతో ఉంటాను. నేను మీ శైలజ. బాయ్. అమ్మయ్య, నా బతుకమ్మ శారీ అయితే నేను తీసుకున్నాను. నా షాపింగ్ అయితే మంచి ప్రైస్తో మంచి క్వాలిటీతో అయితే తీసుకున్నాను. మీరు కూడా ఆలస్యం చేయకండి. ఇంకెందుకు ఆలస్యం, మీ షాపింగ్ కోసం ఫ్యాషన్ స్టార్ట్ చేసేయండి. ప్రైస్ బైక్ అయితే మీరే పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో నేను ఉంటాను. నేను మీ శైలజ. అంటే బాయ్ అండి. మర్చిపోకండి, స్పెషల్ ఆఫర్ అండి 500 కొనుగోలుపై. ఓకే అండి, బాయ్. మరొక వీడియోతో ఉంటాను.